ఏంటి ఒలుతున్నావు అమ్మమ్మ?
ఇవి అనుములు.
ఇవే నానుములంటే?
ఇవి అనుములు అంటే గిసొంటియే.
ఏది చూపెట్టు, కాయ చూపెట్టు.
ఇవి ఎల్లో తల్లికి వేస్తారు అనుములు. కాయలు వాడు ఉండంగా తెచ్చిన చేనులో ఒలుతున్నా అట్లా.
ఆ. సేమ్ చిక్కుడుకాయ లెక్కనే ఉన్నాయి కదా. తెలియని వాళ్ళు అయితే చిక్కుళ్ళనే అనుకుంటారు.
అట్నే ఉంటాయి, చిక్కుడుకాయ లెక్కనే ఉంటాయి. ఇంకా తెల్లగా ఉంటాయి అనుములు, తెల్లగా ఉంటాయి.
ఆ, ఆ,
మూడు రకాలు ఉంటాయి, తెల్లగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, ఇక కర్రెగా ఉంటాయి.
ఆ, ఆ.
మూడు రకాలు ఉంటాయి.
ఆహా. ఏం చేస్తాను అమ్మమ్మ?
ఇగో ఎల్లవ తల్లికి ఒక పొద్దు ఉండాలి.
ఆ,
ఒక పొద్దు ఉంటే ఒక ఇంటికి పోయి కంకి అడకచ్చుకోవాలి, ఒక ఇంటికాడ ఉలువలు అడకచ్చుకోవాలి, ఒక ఇంటికాడ శనగలు అడకచ్చుకోవాలి, ఒక ఇంటికాడ అనుములు అడకచ్చుకోవాలి. మన ఇంట్లో రెండు మూడు వస్తాలంటే ఇక శనగలు ఒకటి, అనుములు రెండు, ఉలువలు మూడు, మొక్కజొన్న నాలుగు, తల్లికి ఏడు. మొక్కజొన్న కంకి ఇట్లా తీసుకొని ఇట్లా ముప్పులు తీస్తే మంచిగా తొందరగా ఉడుకుతాయి.
ఆ.
అయితే శివరాత్రి ముందట ఇక ఇట్లా తీసేయాలి.
ఆ ముక్కులలో అన్నా? ఆ ముంగటి.
ఇక ఇట్లా తీస్తే పొట్టు అన్నది పోతుంది, ఇక తొందరగా ఉడుకుతాయి.
ఆ,
ఉలువలు, కందులు, ఉలువలు, అనుములు, శనగలు, నువ్వులు, తల్లికి ఎక్కేటి చేపలు, పిండి, ఇవన్నీ ఇలా ఈరోజు తయారు పెట్టుకుంటే నేను పొలం పనికి వెళ్తా.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
పొలం పనికి వెళ్ళి మళ్ళీ ఒక్క పొద్దు 6 గంటలకు వెళ్తా, 2 గంటలకు వచ్చి అన్నీ చేసుకొని రెడీ పెట్టుకొని పొయ్యి మీద పోసిపోతా. నా కొడుకుంటాడు, ఆయనతో మంట పెడతాడు.
ఆ,
వచ్చే వరకు ఉడికితే మళ్ళీ ఇక 2 గంటల వరకు పని చేసి ఒక్క పొద్దు ఇడుస్తా. ఇక ఇట్లా తీసుకోవాలి.
ఆ. ఇక ముందే రెడీ చేసి పెట్టుకుంటాను అవన్నీ.
7 ఇండ్లు, 7 ఇండ్లు అడకచ్చుకోవాలి. ఎల్లో తల్లికి పెడితే 7 ఇండ్లు అడకొచ్చుకోవాలి.
అవునా?
అడకొచ్చి వెనుకట ఎదురు గంప పట్టుకొని, కొత్త గంప పట్టుకొని, సంకల పెట్టుకొని ఇక ఎల్లో తల్లికి ఒక్క పొద్దు ఉంటా అంటే ఒక ఇల్లు, ఒక ఇల్లు, ఒక ఇల్లు, 7 ఇండ్లు అడకొచ్చి పెట్టేది వెనుకట.
ఏ, ఇప్పుడు ఎవరు పోతారు అట్లా?
ఇక అట్లేంది ఇక మనం అప్పుడు పెట్టే. కానీ ఇప్పుడు షాపుకి పోతారు, శనగలు అవోటి ఒకటి తెచ్చుకుంటారు, పోసుకుంటారు.
ఆ,
ఇక నేను ఈడ అడుక్కున్నా, ఉలువలు అడుక్కున్నా, శనగలు అడుక్కున్నా, మొక్కజొన్న కంకి అడుక్కున్నా, ఇక పొట్టు తీస్తున్నా.
ఆ, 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 ఆ,
ఇగో నేను ఎల్లవ తల్లికి ఒక్క పొద్దుంటా.
ఆ, ఆ,
జాగారం వస్తుంది, తల్లికి 7 ఇండ్లు అడిగి పెట్టేది. అయితే ఈమె దగ్గరికి వచ్చిన, ఈమె దగ్గరికి వస్తే ఇగో శనగలు పెట్టింది, ఇగో నువ్వు ఉలువలు పెట్టింది, ఇగో మొక్కజొన్నలు పెట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంటికాడ మా ఇంట్లో ఏమున్నాయంటే నువ్వులు ఉన్నాయి, మళ్ళీ ఏంది అల్ములు ఉన్నాయి, రెండు చేపలు ఉన్నాయి, జాకెట్ బట్ట, కుడుక, ఖర్జూర పండు, పోక, గుగ్గిలం, కళ్ళు, ఆపాకులతోటి తల్లికి మంచిగా అఖండంగా నైవేద్యం పెట్టి పళ్ళు పెట్టి మంచిగా వేసి ఒక పొద్దులు ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్,
ఐదు రకాలు పెట్టాలి.
ఉమ్,
ఐదు కొబ్బరికాయ, కొబ్బరికాయ కూడా కొట్టాలి తల్లికి.
ఉమ్.
అంటే ఏడింటి అడకొచ్చేది చిన్నగా గుళ్ళ ఉంటుంది, ఏడు ఎదురు గుళ్ళు ఉంటుంది. అది పట్టుకపోయి ఇట్లా పట్టుకపోయి ఆ ఇంటికాడ ఆ ఇంటికాడ అడకొచ్చి పెట్టేది. కానీ ఇప్పుడు ఎవరు, వెనకటి ఎవరు ఈ నైట్ అడుక్కున్నాం. మూడు రకాలు దొరికినాయి.
ఉమ్.
మొక్కజొన్నలు, శనగలు, ఉలువలు మంచిగా దొరికినాయి. నేను ఇంకా రెండు బస్తాలు నాకు ఇంట్లో ఉన్నాయి. అనుములు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, అట్టి చేపలు ఉన్నాయి.
ఈ ఐదు రకాలు వేసి గుడాలు ఎత్తారా?
అవి ఇవన్నీ జరిగి ఒక్కసారి చేసి గంజల నానబోసి తెల్లారు స్నానం చేసుకొని పెట్టుకొని వండాలి.
ఆ, ఆ. ఏయ్!
అరే.
ఆ, చెప్పు.
ఇగో ఈ నూనె బదులు ఇట్లా ఇసురుకోవాలి. ఇసురుకొని మంచిగా పిండి ఒక కటోర్లో పోసి నానబోసి మళ్ళీ పసుపు వేసి మంచిగా ఇట్లా కలగలపాలి. కలగలిపి మనం దేవుళ్ళకు పూజించుకుంటాను ఇసురుతాను. కానీ రౌతు ఆగుతలేదు.
ఉమ్.
ఇసురుకోవచ్చు, పట్టించుకోవచ్చు, కానీ ఇసురుకుంటే మంచిగా ఉంటుంది. కానీ అది పడతలేదు అట్లా.
ఎందుకంటే ఇట్లా చేసేది అన్నట్టుగా అప్పుడు గిర్నీలు ఎక్కడి?
ఎందుకంటే ఇట్లా చేసేది, నువ్వు నానబోసేది, స్నానం చేసి నానబోసి దేవుని చేతవనంగా దబ్బ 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 నూరేది అంతా చిల్లిపోతుంది.
ఆ, ఆ,
చిల్లిపోతా అంటే ఇక కాళ్ళకింత ముఖానికి ఇంత అంత తిరుగుతుంది కదా. ఇట్లయితే మంచిగా బెటర్ అని ఇసిరితే రౌతు సాగుతలేదు.
ఆ.
ఎల్లవ తల్లి చేసుకున్నాం. ఎల్లవ తల్లిని పూజించుకొని ఇట్లా యాప కొమ్మలతోనే పెట్టుకోవాలి, పూజించుకోవాలి. దీపం పెట్టి రెండు కొబ్బరికాయలు కొట్టుకొని ఇట్లా మూడు కళ్ళు పెట్టాలి. ఇక్కడ ఎల్లవ తల్లికి మూడు కళ్ళు పెట్టాలి. ఖర్జూర పండ్ల పోకలు, రెండు జాకెట్ ముక్కలు. ఇక్కడ పోషవ తల్లికి కొబ్బరికాయ కొట్టినాం.